హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? మీకందులో ఉత్సాహం కలిగితే మీరు కూడా కొన్ని గాల్ఫ్ స్టిక్స్ కొనుక్కుందురు గాని అన్నాడు. సరేనన్న మరునాడు అతను మా ఇంటికి వచ్చి నన్ను తీసుకువెళ్ళమని చెప్పి నా దారిన నేను చక్కాపోయాను. మర్నాడు ఉదయాన్నే 5:30 కల్లా జాక్ అనే ఆ కుర్రవాడు నన్ను వచ్చి కేకేశాడు. మేమిద్దరం కలిసి టీ పలహారం తీసుకుని బయలుదేరాం. అతనొక పొడుగాటి సన్నని కాన్వాయిస్ సంచిలో 5-6 రకాల హాకీ ఆడే కర్రలు పెట్టుకొని ఆ సంచి భుజానికి తగిలించుకొని బయలుదేరాడు. మేం ఒక అరగంటలో బ్రైడ్ హిల్స్ మీదకు చేరుకున్నాము. అక్కడ గాల్ఫ్ క్లబ్బని ఒక బంగ్లా ఉన్నది. అక్కడికి వెళ్ళి మా పేర్లు చెప్పి ఆటకు బయలుదేరాం. ఈ గుట్టలు సమప్రదేశం కాకపోయినా మెట్ట పల్లంలాగా ఉన్నా అంత ఎక్కువ ఇబ్బంది అనిపించలేదు. అతను మా బస దగ్గర నుంచి బయలుదేరినది మొదలు ఇక్కడకు చేరే వరకు ఈ ఆట ఆడే పద్ధతులు, దాని నియమాలు, కట్టుబాట్లు ఎన్నో చెప్పాడు. ఆట ఒక సమప్రదేశంలో ప్రారంభమవుతుంది. అక్కడ నుంచి బంతిని కొట్టుకుంటూ సుమారు ఒక మైలు నడవవలసి ఉంటుంది. ఆ ప్రదేశమంతా పచ్చగడ్డితో చెట్టు చేమ లేకుండా కంటికెంతో ఇంపుగా ఉన్నది. దారి పొడుగునా గడ్డి ఎదగకుండా ఏ రోజుకారోజు మా జుట్టు కత్తిరించినట్టు దగ్గరకు అంటకత్తరేస్తుంటారు. నేలంతా వేసంగులలో తడుపుతుంటారు. ఆ పచ్చిక బయలు మీద ఊరికే నడుస్తుంటేనే స్ప్రింగ్ పరుపుల మీద నడిచినట్టు ఎంతో ఆనందంగా ఉంటుంది. దానిమీద ఆటగాళ్ళు తప్ప అస్తమానం అందరూ కనపడకూడదు. ఆట ప్రారంభమయ్యే చోట చిన్న బంతి మన బ్యాడ్మింటన్ బంతి అంత, అంతకన్నా కొంచెం చిన్నదే కానీ క్రికెట్ బంతిలా చాలా గట్టిగా ఉంటుంది. అది ఆ పచ్చిక బయలు మీదను కొంచెం ఇసుక పోసి అక్కడొక పెట్టెలో ఎప్పుడూ మెత్తని ఇసుక సిద్ధముగా ఉంటుంది. బంతి ఆ ఇసుక మీద పెట్టి చివరను కొంచెం వంపుగాను దిమ్మలాగాను ఉన్న పొడుగాటి కర్రతో ఆ బంతిని కొట్టాలి. కొంత దూరం ఆ బంతి కొట్టుకుంటూ వెడితే ఫ్లరాంగుకి అర ఫ్లరాంగుకి ఒక చిన్న చతుర ప్రదేశం మధ్యను ఓ రంధ్రం ఉంటుంది నేలలోకి. ఈ బంతిని ఆ రంధ్రంలో పడేయాలి. ఎన్ని తక్కువ దెబ్బల్లో ఆ రంధ్రంలో పడేయగలిగితే అంత గొప్ప ఆటగాడన్నమాట. ఆ కొండ మీద ఇటువంటివి 18 రంధ్రాలుంటాయి. 9 రంధ్రాల వరకు క్లబ్ హౌసు నుంచి దూరంగా వెళ్ళి అక్కడి నుంచి మరో దారి నుంచి తక్కిన 9 రంధ్రాలు పూర్తి చేసుకుని క్లబ్బు వైపు రావచ్చు. ఇదే ఈ ఆట. మొదటి రోజున మొదటి రోజునే అన్నమాటేమిటి, 4-5 రోజుల వరకు అందులో సులువు బరువులు తెలియలేదు. ఈ ఆటలో అందమేమిటా అనుకుంటూ వచ్చాను. కానీ వారం రోజులయ్యేసరికి అందులో సులువు మెలకువలు తెలుసుకోగలిగాను. నాకెంతో ఉత్సాహం బయలుదేరింది.
ఇది చాలా శాస్త్రీయమైనటువంటి ఆట. దెబ్బ కొట్టే ముందు కర్రకి ఎంత ఊపునివ్వాలో, ఎంత గట్టి దెబ్బ తగలాలో, ఆ దెబ్బకు బంతి ఎంత దూరం వెడుతుంది, ఇవన్నీ మనసులో ఊహించుకొని అంచనా వేసుకుని దెబ్బ కొట్టాలి. ఆ దెబ్బ నేలకి తగలకూడదు. మొదట ఎంత కష్టపడ్డా 10-15 రోజులు, నెల రోజులయ్యేసరికి నేను ఒక మంచి ఆటగాణ్ణయ్యానని, సులువుగా ఇంత త్వరగా ఈ ఆట ఎలా వచ్చిందా అని అందరూ చాలా ఆశ్చర్యపోవడం మొదలుపెట్టారు. మా శిష్యుడు ప్రస్తుతం నాకు గురువు. అక్కడ ఎరుగున్న వాళ్ళందరితోటి నా సంగతి చెబితే వాళ్ళు నమ్మలేక 15గురు ఒక రోజున నా ఆట చూడ్డానికి వచ్చారు. చూసి ఆశ్చర్యపోయారు. తరువాత ఒక్కొక్కరే వచ్చి నాతో ఆడుతూ వచ్చారు. వాళ్ళందరూ కూడా నా ఆట చాలా మెచ్చుకొని నన్ను క్లబ్బులో మెంబరుగా చేరమని బలవంతపెట్టి అక్కడ కమిటీ మెంబర్లందరనూ తీసుకువచ్చి నా ఆట చూపించి వారిని బ్రహ్మాండం మీద ఒప్పించి నన్ను క్లబ్బులో మెంబరుగా చేర్పించారు. ఇది చాలా గర్వకారణమయి మా మిత్రులందరూ నన్నభినందించారు. క్లబ్బు మెంబర్లలో చాలామంది పెద్దా పిన్న ఆటల్లోనూ వయసులోనూ అందరూ నాతో ఆడి నాకు మరింత ప్రోత్సాహమిచ్చారు. ప్రోత్సాహమివ్వడమే కాకుండా ఎడింబరోకు సమీపంలో ఉన్న ఊళ్ళో గాల్ఫ్కు ప్రసిద్ధమైన చోట్లన్నింటికీ నన్ను తీసుకువెళ్ళి నా ఆట వాళ్ళందరికీ ప్రదర్శించే అవకాశం కల్పించారు. తరువాత 4-5 సార్లు పోటీల్లో కూడా ఆడడానికి పాల్గొన్నాను. నేను విజయవంతంగా ఆడగలిగాను. ఒకచోట నార్త్ బెరిక్ అనే గ్రామం సముద్రతీరాన ఉన్నది. అక్కడ చాలా ప్రసిద్ధమైన గాల్ఫ్ ఆడే ప్రదేశాలు రెండున్నాయి. ఒకదాంట్లో ఆటకు తిరగవలసిన ప్రదేశం చిన్నదేగాని ఆడడం మటుకు చాలా కష్టం. ఏమంటే ఇక్కడ మిట్టపల్లాలు చాలా ఎక్కువ. ప్రారంభించిన చోటు ఒక గుట్ట మీదుంటే మొదటి రంధ్రం ఎదుట ఇంకో గుట్ట మీద ఉంటుంది. దూరం అట్టే లేకపోయినా బంతి ఈ మధ్య లోయలో పడితే దాన్ని మళ్ళీ ఆ పై గుట్ట మీదకి ఎక్కించడం చాలా శ్రమవుతుంది. వెళ్ళిన రోజున మేం నలుగురం అక్కడ ఆడాం. వాళ్ళు ముగ్గురు కొట్టారు. ఒకతను కొట్టిన దెబ్బకు బంతి పల్లంలో పడిపోయింది. ఆ తరువాత నా వంతు. నేనెలాగో ఊహించుకొని దెబ్బ కొట్టాను. నా బంతి ఎక్కడ పడిందో తెలియదు. నలుగురం బయల్దేరాం పల్లంలో పడిపోయిన బంతి పైకెక్కించడానికి. అతనైదారు దెబ్బలు కొడితేగాని సాధ్యం కాలేదు. ఎలాగైతేనేమి అవతల గట్టుమీదకు వెళ్ళాం. నా బంతి ఎటుపోయిందో కనపడలేదు. తక్కిన ముగ్గురూ నెమ్మదిగా వాళ్ళ బంతులను రంధ్రం దగ్గరకు తీసుకురాగలిగారు. తీరా చూస్తే నా బంతి అక్కడ ఆ రంధ్రంలో కనపడ్డది. నేను కొట్టిన మొదటి దెబ్బకే బంతి వెళ్ళి సరిగ్గా అందులో పడిందన్నమాట.
ఇది అపూర్వం, అనన్య సామాన్యం, చరిత్రాత్మకం, ఆశ్చర్యకరం అని అందరూ నన్ను మెచ్చుకొని అభినందించారు. మధ్యాహ్నానికల్లా నేను అప్రయత్నంగా సాధించిన విజయం ఊరంతా వ్యాపించింది. ఆ మర్నాడు ఆ ఊర్లో ఆటగాళ్ళందరూ నన్ను అనేక విధాలా అభినందించి వారి క్లబ్బులో గౌరవ సభ్యునిగా చేర్చుకొని ఆ ఊళ్ళో ఉన్న గాల్ఫ్ కోర్సు మీదను ఆడమని ఆహ్వానించారు. చాలా సంతోషంతో, సిగ్గుతో, భయంతో అంగీకరించాను. అక్కడంతా సమప్రదేశం. ఎత్తుపల్లాలేమీ అట్టే లేవు. సముద్రపు గాలి, చలి ప్రదేశం. రంధ్రం దూరంగా ఉండడం మూలాన ఆట కొంచెం కష్టం. అదిగాక కోర్సు మధ్యను ఒకచోట అడ్డుగా ఐదారడుగుల ఎత్తు గోడొకటున్నది. ఒక దెబ్బలో ఆ గోడ మీద నుంచి ఆ బంతి అవతల పడేటట్టు కొట్టగలిగితేనే తప్ప ఆట గెలవడం కష్టం. ఇక్కడకు దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధులైన ఆటగాండ్రందరూ వచ్చి ఆడి వెడుతుండడం మామూలు. అందులో ప్రసిద్ధుడు లార్డ్ బల్ఫర్ అనే ఆయన తరచూ అక్కడికొచ్చి ఆడుతుండేవాడట. కానీ నేను వెళ్ళేటప్పటికి సుమారు 60 సంవత్సరాల నుంచి ఏడాదికి నాలుగైదు సార్లు ఆయనొచ్చి ఆడుతున్నా ఎప్పుడూ ఒక్క దెబ్బలో బంతిని గోడ అవతలికి పంపించలేకపోయాడట. అందుకని ఆ గ్రామస్తులు ఆ గోడకు బల్ఫర్స్ వాల్ అని ముద్దు పేరు పెట్టారు. నేనేదో నక్కను తొక్కొచ్చినట్లు ఆ రోజున మొదటి దెబ్బలోనే నా బంతి గోడ అవతలికి వెళ్ళి పడింది. ఇకనేముంది, ఈ దెబ్బలోనే పేరెన్నికగన్న గల్ఫర్ నైపోయాను. ఎన్నో ప్రదేశాల నుంచి నన్ను వచ్చి వాళ్ళ ఊళ్ళో ఆడమని ఆహ్వానాలొస్తుండేవి. అనేక పోటీల్లో పాల్గొని అనేక బహుమతులు సంపాదించగలిగాను. ఈ రీతిగా కూడా నేను మన దేశానికి పేరు సంపాదించగలిగానని సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. ఏమంటే భారతీయుల్లో ఈ ఆటలో విజయం సాధించిన వారు అప్పటికెవ్వరూ లేదని విన్నాను. ఇది నా క్రీడాభిరామం.